Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ అండి. ఈ ప్రాసెస్లో కనుక మీరు దమ్ బిర్యానీ చేసుకుంటే రెస్టారెంట్కి వెళ్ళే అవసరమే ఉండదు, ఇంట్లోనే చేసుకుంటారు, అంత బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలండి. బారుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు మిక్సీ జార్ తీసుకొని నాలుగు లవంగాలు, నాలుగు మిరియాలు, దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, అలాగే రెండు పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి. ఇవి గోల్డెన్ కలర్ వస్తే చాలు. వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. నేను కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. దమ్ బిర్యానీ కాబట్టి వీటిని పెద్ద సైజు తెచ్చుకోవాలి. వీటిని శుభ్రం చేసుకొని చాక్తో చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. కేజీ చికెన్కి కప్పు సరిపోతుంది. అలాగే కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా, కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి. పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని సగం మాత్రమే వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఈ మసాలాకి చికెన్ బాగా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలండి. చేతితో మసాలా చికెన్కి అంతా పట్టే వరకు కలుపుకొని దీనికి సరిపడా ప్లేట్ వేసుకొని గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. చికెన్ ఎంతసేపు ఈ మసాలాలు నానబెట్టుకుంటే మనకి టేస్ట్ అంత బాగా వస్తుందండి. ఇప్పుడు రైస్ కోసం బాస్మతి బియ్యం తీసుకుంటున్నానండి. కేజీ చికెన్కి మూడున్నర కప్పుల బిర్యానీ రైస్ తీసుకుంటున్నాను. వీటిని వాష్ చేసుకొని బిర్యానీ దినుసులు ఇందులో వేసుకుంటున్నానండి. అలాగే ఒక గిన్నె ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే రైసు ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా వస్తుందండి. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి. గంట తర్వాత చికెన్ తీసుకొని ఇందులో రెండు గిన్నెల ఆయిల్ వేసుకోవాలండి. ఒకసారి మళ్ళీ కలుపుకొని ఒక గిన్నె తీసుకొని అర కేజీ వరకు చికెన్ని, అంటే చికెన్లో సగం వరకు ఈ గిన్నెలో వేసుకోవాలండి. ఆ గిన్నెని పక్కన పెట్టుకొని రైసు సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిందండి. సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుందండి. దీనిని గరిటె సహాయంతో ఈ చికెన్లోకి లేయర్ లాగా వేసుకోవాలి. సగం వరకు రైస్ వేసుకొని పక్కన పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని ఇందులో లేయర్ లాగా వేసుకోవాలండి. దానిపైన పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కొంచెం పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మిగిలిపోయిన రైస్ మొత్తాన్ని కూడా ఇందులో లేయర్ లాగా వేసుకోవాలి. మిగిలిపోయిన బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకొని కొంచెం పుదీనా కొంచెం కొత్తిమీర కూడా పైన వేసుకొని దీనికి సరిపడా ప్లేట్స్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పది నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు చిన్న కళాయి తీసుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని ఒక స్పూన్ జీడిపప్పు అలాగే కొంచెం బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వాటిని పక్కన పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత బిర్యానీ మీద ఉన్న ప్లేట్ తీసుకొని మనకి హాఫ్ మాత్రమే కుక్ అవుతుందండి. ఇప్పుడు దీనిపై ఫ్రై చేసుకున్న జీడిపప్పు అలాగే బాదం పప్పు కూడా వేసుకొని కలర్ఫుల్గా ఉండడం కోసం కొంచెం రెడ్ కలర్ కొంచెం గ్రీన్ కలర్ యూజ్ చేస్తున్నానండి. కలర్స్ అనేది ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే యూజ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ దీని మీద ప్లేట్ పెట్టుకొని గోధుమ పిండిని కలుపుకొని గాలి అనేది పోకుండా చుట్టూ పెట్టుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కింద ఒక ప్లేట్ వేసుకొని దానిపైన బిర్యానీ గిన్నెను పెట్టుకోవాలండి. ఇప్పుడు పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ పిండిని రిమూవ్ చేసుకోవాలి. చికెన్ డైరెక్ట్గా కుక్ చేసుకోకుండా ఇలా రైస్తో పాటు కుక్ చేసుకుంటే మనకి హైదరాబాద్ దమ్ బిర్యానీ స్టైల్ వస్తుందండి. చికెన్ కూడా మెత్తగా కుక్ అయిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే హైదరాబాదీ దమ్ బిర్యానీ రెడీ అండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.